ఇది ఒక జీవో. ఈ జీవో నెంబర్ 26 దేనికోసం చేశారంటే ఈ జీవో బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జీవో అనమాట. ఇది ఎప్పుడు దాదాపుగా మనకి పోయిన సంవత్సరం మార్చిలో ఇష్యూ చేశారు. దేనికోసం ఇష్యూ చేశారయ్యా అంటే ఇది based on the above proposal the council of minister in the meeting held on 4/2/2024 pass resolution for kulaganana, caste survey, backward classes, conducting a door to door household survey, socio educational, economy, employment, political and caste survey of entire Telangana state with an estimated cost of 150 crores for BE provision 2024 to 2025 as per resolution passed by the Telangana Commission for Backward Classes. So దీని ప్రకారం వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ కులగణన కోసం వీళ్ళు కేటాయించింది ఎంత అయ్యా అంటే 150 కోట్లు. చిన్న విషయం కాదు ఇది. 150 కోట్లు కులగణన కోసం వీళ్ళు కేటాయించారు. ఈ రోజుకి తెలంగాణలో ఎన్నో గురుకులాల్లో సరైన ఫుడ్ లేకుండా చాలామంది చనిపోతున్నారు. విషాహారం కావచ్చు, సరైన ఫెసిలిటీస్ కావచ్చు. సరే, ఇప్పుడు అవన్నీ పక్కన పెడదామండి. మనం బీసీ కులగణన కోసం మీరు 150 కోట్లు కేటాయించారు. కులగణన 100% జరిగిందా? గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతారా కులగణన 100% జరిగిందని? మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీఏ తీన్మార్ మల్లన్న కులగణన రిపోర్ట్ అంతా ఫేక్, అది జానారెడ్డి చేయించిన రిపోర్ట్ తప్ప ఏం లేదు, దాని మీద ఉచ్చబోసి తగలబెడతా అని చెప్పి ఒక కార్యక్రమంలో మాట్లాడాడు తీన్మార్ మల్లన్న. మీ పార్టీ ఎమ్మెల్సీఏ మీ పార్టీ కులగణన, మీరు చేపట్టిన కులగణన గురించి అంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటే మరి దాని విశ్వసనీయత ఎంత? మీ పార్టీలో దాని గురించి చర్చలు జరుగుతుంటే ఇంకా ప్రజలు ఎలా నమ్మాలి దాన్ని? పోనీ 100% పూర్తి అయిపోయిందా అంటే అది లేదు. ఇప్పటి వరకు అనఫీషియల్గా కావచ్చు, మీరు చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే దాదాపుగా ఒకసారి చూద్దాం, సంపూర్ణంగాని సర్వే సమగ్రం ఎలా అవుతుంది? 100% పూర్తి కాకుండానే నివేదికకు సంపూర్ణ సిద్ధత. ప్రభుత్వం కులగణన నివేదిక విషయంలో మాత్రం చెప్తుంది అదే, అలాగే చేస్తుంది. ఇంటింటి సర్వే పూర్తి కాకుండానే కులగణన నివేదిక సిద్ధమైపోయింది. దాదాపుగా మా ఇంటికైతే ఎవ్వరు రాలేదండి. నేను చెప్తున్నా కదా, మా ఇంటికి ఎవరు రాలేదు. నేను దీని గురించి పొద్దున్నుంచి ఒక 15 మంది, 20 మంది, 30 మంది ఫోన్లు చేసి అడిగా. స్టిక్కర్లు అయితే అంటించారు కానీ ఎవరింటికి కులగణన కోసం ఎవరు రాలేదు. ఎందుకు రాలేదు? మరి అయిపోయిందని చెప్తున్నారు. దీని గురించి వీళ్ళు ఏం చెప్తారంటే దాదాపు 1.3 లక్షల ఇళ్ళు తలుపులు వేసి ఉన్నాయంట. 1.68 లక్షల కుటుంబాలు సర్వేలో పాల్గొనడానికి సంకోచించాయంట. 84,137 ఇళ్ళు నివాసేతరంగా ఉంటున్నటువంటి సమస్యలతో దాదాపు 3.1 లక్షల కుటుంబాల వివరాలను, మొత్తంగా 16 లక్షల జనాభా వివరాలు సేకరించలేదని ప్రభుత్వమే చెప్తుంది.
మరి ఇది అసమగ్ర సర్వే పట్టుకొని తుది నివేదిక ఎలా ఇస్తారు? ఇప్పుడు ఇదే బీసీ సంఘాలన్నీ కూడా మాట్లాడుతున్నాయి, దీని గురించే బీసీ సంఘాలన్నీ కూడా అడుగుతున్నాయి. 16 లక్షల మంది డేటా తీసుకోకుండా మీరు ఎలా కులగణన రిపోర్ట్ ఇచ్చేస్తారు? పైపెచ్చు ఓసీలు పెరిగారని చెప్తున్నారు. ఇదిగో వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం దాదాపు ముస్లింలు బీసీలు కలిపితే మొత్తం 56.33%, 96.9% మాత్రమే ఇచ్చిన డేటాతో సర్వే పూర్తి. 16 లక్షల మంది వివరాలు సేకరించలేకపోయాం. రేపు క్యాబినెట్లో చర్చ, తర్వాత అసెంబ్లీ ముందుకు. ఈరోజు క్యాబినెట్లో చర్చ పెడతారంట, ఇక రేపు అసెంబ్లీ ముందు పెట్టేస్తారు. రేపు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీలో కూడా బీసీలు అంటే ఈ ప్రభుత్వానికి ఎంత విశ్వసనీయత ఉంది, బీసీలు అంటే ఈ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉంది ఇక్కడ అర్థమవుతుంది. రేపు అసెంబ్లీలో జరగబోయేది ఏంటి? షార్ట్ డిస్కషన్ అంట. క్యాబినెట్ మీటింగ్ ఇవాళ అయిపోద్ది, క్యాబినెట్ ఆమోదముద్ర ఎలాగో వేసేస్తారు. రేపు అసెంబ్లీ సెషన్ పెడతారు, షార్ట్ డిస్కషన్ పెడతారు, దానికి కూడా బిల్ పాస్ చేసేస్తారు, స్థానిక సంస్థలకు వెళ్ళిపోతారు. ఇక్కడ పిచ్చోళ్ళు అవుతుంది ఎవరు? అమాయకులు వెర్రివాళ్ళు అవుతుంది ఎవరు? బీసీలు. 16 లక్షల మంది ఇళ్లలో సర్వే జరగలేదని మీరు చెప్తున్నారు. మీరు అనఫీషియల్గా కావచ్చు, అఫీషియల్గా కావచ్చు, 16 లక్షల మంది ఇళ్లలో మీరే సర్వే జరగలేదని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లోకి దిగితే దాదాపుగా 50 లక్షల మంది ఇళ్లలో సర్వే జరగలేదు. దీనికోసం మీరు 150 కోట్లు కేటాయించారు. దీనికోసం మీరు ఈ సర్వే కోసం పోనీ 150 కోట్లు కేటాయించి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా సరిగ్గా ఉన్నాయా? ఏమన్నా కులగణన పూర్తి శాతం చేశారా? అరే మీ పార్టీ ఎమ్మెల్సీనే కేసీఆర్ చేసిన సమగ్ర సర్వేనే బాగుంది, మీరు చేసిందంతా వేస్ట్, దానిపైన ఉచ్చబోసి తగలబెడతా నేను, ఇదంతా జానారెడ్డి చేసిన సర్వే దొంగ సర్వే అని చెప్పి మీ పార్టీ ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ బయట. ఇంకేముంది దానికి విశ్వసనీయత? ప్రజలు ఎందుకు నమ్మాలి? బీసీలు ఎందుకు నమ్మాలి? స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీరు వేసే ట్రిక్కులు ఇవన్నీ. 150 కోట్ల ప్రజాధనం, ప్రజల టైము, ప్రభుత్వ ఉద్యోగుల టైము, ఇన్ని వేస్ట్ చేసి మీరు చేసింది ఏందయ్యా అంటే దాదాపుగా 30 నుంచి 40 లక్షల మంది సర్వేనే మీరు చేయలేదు. సర్వే నా అంచనా ప్రకారం రీజనల్ మన ఈ పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాల్లో అయితే అసలు సర్వే జరగలేదు. నన్ను అడిగితే 50% కూడా అర్బన్ ప్రాంతాల్లో సర్వే జరగలేదు. హైదరాబాద్లో గట్టిగా తిప్పి కొడితే 40% కూడా సర్వే జరగలేదు. 100% చెప్తా ఈ విషయం నేను. నాకు తెలిసిన వాళ్ళు ఎవరింటికి రాలేదు. మొన్న మనం కూడా చాలామందితో మాట్లాడాము, పెద్ద పెద్ద వాళ్ళతో. వాళ్ళు ఎవరింటికి వచ్చి కులగణన చేయలేదు, మాట్లాడలేదు, జరగలేదు అక్కడెక్కడా కూడా. స్టిక్కర్లు మాత్రం వేసేసి ఉన్నాయి. దీనికి మీరు 150 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ 46.25% మొత్తం ముస్లిమ్స్తో కలిపి 56.33% ఉందని చెప్పేసి మీరు ఒక లిస్ట్ ఇచ్చేశారు. దానికి తగ్గట్టు రేపు క్యాబినెట్ మీటింగ్ పెడతారు, అసెంబ్లీలో చర్చ పెడతారు, ఆమోదించేసుకుంటూ ఎన్నికలకు వెళ్ళిపోతారు. మళ్ళీ మిమ్మల్ని నమ్మి మోసపోతుంది బీసీలే.
ఇదేనా ప్రజలు కోరుకుంటుంది? ఇదేనా ప్రజలు కావాలనుకుంటుంది? ఖచ్చితంగా ఇది 100% వ్యతిరేకిస్తాం, దీనిపైన మేము కోర్టుకి వెళ్తాం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఆమోదించమని చెప్పి చాలా ప్రజా సంఘాలు మాట్లాడుతున్నాయి, చాలా బీసీ సంఘాలు మాట్లాడుతున్నాయి. ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు కావచ్చు, వకుళాభరణం లాంటి వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం దీనికి అని చెప్తున్నారు. మరి మీరు ఇంత కష్టపడి 150 కోట్లు ఖర్చు పెట్టి ఇలా చేసిన దాన్ని రేపు ఎవరన్నా కోర్టుకు వెళ్తే మీరే చెప్తున్నారు దాదాపుగా 96.9% మాత్రమే సర్వే పూర్తయిందని మీరే చెప్తున్నారు. మరి 100% సర్వే పూర్తి కాకుండా ఎలక్షన్స్కి ఎలా వెళ్ళిపోతారు మీరు? రేపటి రోజున ఎవరో ఒకళ్ళు దీనిపైన కోర్టులకు వెళ్తే కోర్టులు స్టే విధిస్తే 150 కోట్లు వేస్ట్ అయిపోయినట్టే కదా, టైం వేస్ట్ అయిపోయినట్టే కదా, బీసీలకి మరోసారి అన్యాయం జరిగినట్టే కదా. ఇప్పటికే సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది. ఇంకా మీరు డిలే చేస్తే ఇంకా డిలే అయిపోతానే ఉంటుంది అని ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి తీవ్రమైన చర్చ జరుగుతుంది. మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వీళ్ళంతా పాపం ఢిల్లీ ఎలక్షన్ ప్రచారంలో బిజీగా ఉన్నారు. కానీ ఇక రాష్ట్రంలో పరిస్థితులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. బీసీ కులగణన గురించి మీరు వచ్చిన ఈ సర్వే రిపోర్టు గురించి బయట తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. దీనిపైన సరైన నిర్ణయం తీసుకోవాలి. 100% పూర్తి అయిన తర్వాతే, చక్కగా దీన్ని పూర్తిగా చేసిన తర్వాతే ఎలక్షన్స్కి వెళ్ళాలి, లేకపోతే మేము ఊరుకోమని చెప్పి చాలా బీసీ సంఘాలు మాట్లాడుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఇదే 96.9%తో ఎలక్షన్స్కి వెళతారా? ఎవరన్నా కోర్టులో కేసు వేస్తే స్టే విధిస్తుందా అనే అంశాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా హాట్ టాపిక్గా మారాయి.